ఎంత వసూలు చేస్తున్నాయి, పేదవాళ్ళకి ఎంత పెడుతున్నాయి, లేదంటే పేదవాళ్ళు నెత్తి కొట్టి ఉన్నోళ్ళకి ఏమైనా దోషి పెడుతున్నాయా, ఇది మనం చూడాలి. ఈ ప్రకారంగా చూస్తే మొన్న పెట్టిన కేంద్ర బడ్జెట్ లో 50 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ లో పేదవాళ్ళని దోస్తున్నారు ధరల పేరుతో, ఇంకా సబ్సిడీల కోత పేరుతో, వివిధ డిపార్ట్మెంట్ల కోత పేరుతో, సంక్షేమం, సాంఘికం, రూరల్ డెవలప్మెంట్, వ్యవసాయం అనేక పద్ధతులకంతా కోతలు పెడుతున్నారు. దీనంతా తీసుకుపోయి పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు దోచి పెడుతున్నారు. కార్పొరేట్ శక్తులు ఎందుకు దోచి పెడుతున్నారు? వాళ్ళు ఆర్గ్యుమెంట్ చెప్తున్నారు మోడీ గవర్నమెంట్ వాళ్ళు. ఏమనంటే కార్పొరేట్లు అంటే ఎవరు? మీరు ఏదో డబ్బులున్న వాళ్ళు అని వాళ్ళ మీద ఏడిస్తే ఉపయోగం లేదు. వాళ్ళు 1,00,000 కోట్లు ఉన్నా సరే వాళ్ళు ఏమి జేబులో పెట్టుకుని ఇంట్లో కూర్చోవట్లేదు. 1,00,000 కోట్లు పెట్టుబడులు పెడుతున్నారు, పరిశ్రమలు పెడుతున్నారు, ఉత్పత్తి చేస్తున్నారు, దేశానికి ఉపయోగపడుతున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు. కాబట్టి అట్లాంటి కష్టపడుతున్న పెట్టుబడిదారులకు ఇంకా సహాయం చేస్తే ఇంకా ఎక్కువ పెట్టుబడులు పెడతారు, ఎక్కువ ఖర్చు పెడతారు, ఎక్కువ ఫ్యాక్టరీలు పెడతారు, ఎక్కువ ఉద్యోగాలు ఇస్తారు. అందుకోసం వాళ్ళు సబ్సిడీలు ఇస్తున్నామని చెప్తున్నారు. సబ్సిడీలు పెద్దవాళ్ళకి ఇచ్చేది రహస్యమే కదా, అందరికీ తెలుసు అది. పార్లమెంట్ లో అందరి ముందు బడ్జెట్ పెడతారు. పెట్టినప్పుడు పెద్దవాళ్ళకి ఎందుకు ఇస్తున్నామని చెప్తున్నారు వాళ్ళు. పెద్దవాళ్ళ ప్రభుత్వం మాది అందుకని ఇస్తున్నామని చెప్పట్లా. పెద్దవాళ్ళకి ఇస్తేనే, వాళ్ళు ఫ్యాక్టరీ పెడితేనే కొత్త ఉద్యోగాలు వస్తాయి, పేదలకు ఉద్యోగాలు రావడం కోసం ఈ పని చేస్తున్నామని చెప్తున్నారు వాళ్ళు. ఇది తప్పుడు సిద్ధాంతం అని మనం చెప్తున్నాం. ఇది తప్పుడు సిద్ధాంతము. ఇది అనేక సంవత్సరాలుగా అమలు జరుపుతున్నారు, దీని ఫలితాలు రావట్లేదు. ఎందుకని రావట్లేదు? మన ఆర్థిక వ్యవస్థ బాగుపడాలంటే నువ్వు ఎక్కువ సబ్సిడీలు ఉన్న వాళ్ళకి, కోటీశ్వర్లకు, పెట్టుబడిదారులకు ఇచ్చి ఎక్కువ ఉత్పత్తి చేస్తే సరిపోదు. ఇప్పుడు చెప్పుల ఫ్యాక్టరీ ఉంది, ఓ 1,00,000 జతలు చెప్పులు తయారు చేస్తుంది. ఇంకా ఎక్కువ తయారు చేయాలని చెప్పి చెప్పుల ఫ్యాక్టరీ వాళ్ళకి నువ్వు సబ్సిడీలు ఇచ్చి, రాయితీలు ఇచ్చి, పన్నులు కోతలు ఇచ్చి వాళ్ళకు ఉత్సాహపరిచావు అనుకో, ఇంకో 1,00,000 జతలు ఎక్కువ ఉత్పత్తి చేస్తారు, ఉపయోగం లేదు. అసలు భారతదేశాన్ని పట్టిన కర్మ ఏంటంటే తయారయ్యే చెప్పుల జత కొనే దిక్కు లేదు, కొత్త తయారు చేస్తే ఏం చేస్తాడు? అందుకే తయారైన సరుకులు అమ్ముడు పోవట్లేదు దేశంలో. అది చెప్పులు కావచ్చు, బట్టలు కావచ్చు, కుర్చీలు కావచ్చు, ఫోన్లు కావచ్చు, లేదు ఇంకే సమస్త వస్తువులు, ప్రతి వస్తువు కూడా తయారైంది అమ్ముడు పోవట్లేదు. ఇంకా తయారు చేయి, ఇంకా తయారు చేయని తయారు చేసే వాళ్ళకు సబ్సిడీ ఇస్తే, వాళ్ళకు ఎంకరేజ్ చేసి రాయితీలు ఇస్తే ఉపయోగం లేదు. ఇది తప్పుడు పాలసీ అని మనం చెప్తున్నాం. మరి ఆర్థిక వ్యవస్థ బాగుపడాలంటే ఏం చేయాలి? తయారయ్యే సరుకు అమ్ముడు పోయేటట్టు చేయాలి. అమ్ముడు పోయేటట్టు చేయాలంటే ప్రజలకు అవసరం ఉండాలి, కొనే అవసరం. కొనే అవసరం ఉందా లేదా? ప్రజలకు తప్పనిసరిగా కొనే అవసరం ఉంది, కానీ కొనేదానికి జేబులో డబ్బులు లేవు. అందుకే మనం చెప్పే, ప్రజా సంఘాలు చెప్పే ముఖ్యమైన సూత్రం మీరు ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రజల్లో ప్రతి మనిషికి చేరాల్సిన మాట ఏంటంటే పేదవాళ్ళ కొనుగోలు శక్తి పెంచే చర్యలు బడ్జెట్ లో ఉండాలి.
పేదవాళ్ళ కొనుగోలు శక్తి పెంచడం అంటే వాళ్ళ జేబులోకి డబ్బు రావాలి. జేబులోకి డబ్బు రావాలంటే ఏం చేయాలి? ఇప్పటికే డబ్బు వస్తున్న వాళ్ళకి జీతం పెంచాలి. ఇప్పటికే జీతం వస్తుంది, ఆ జీతాలు పెంచే పని చేయాలి. జీతాలు లేవు, ఉద్యోగాలు ఇచ్చే పని చేయాలి. ఉద్యోగాలు ఇచ్చే పని, జీతాలు పెంచే పని కాకుండా కూడా జనం ఉన్నారు, వాళ్ళకి సబ్సిడీలు ఇచ్చే పని చేయాలి, రాయితీలు ఇచ్చే పని చేయాలి. లేదు ఎస్సీ కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్లకు కార్పొరేషన్లు పెట్టారు అందంగా. రేవంత్ రెడ్డి సర్కార్ కూడా చాలా కార్పొరేషన్లు దాదాపు 50 దాకా అనౌన్స్ చేసింది. ఇప్పుడు దాని డబ్బులు లేవు. లేదు డబ్బులు కేటాయించిన కేసీఆర్ ప్రభుత్వం కూడా దాన్ని ఖర్చు పెట్టలేదు. 50-57 కోట్లు కేటాయించి కూడా ఖర్చు పెట్టలేదు. దీనివల్ల ఉపయోగం లేదు. బడ్జెట్ లో కేటాయించిందంతా ప్రజల కోసం ఖర్చు పెడితే ప్రజలు ఏం చేస్తారా? దాన్ని ఒక 50 రూపాయలు జేబులోకి వచ్చినవాడు ఆ 50 రూపాయలు ఏం చేస్తాడు? పోయి చెప్పులు కొనుక్కుంటాడు కదా. అప్పుడు ఆర్థిక వ్యవస్థ కిందకి నడుస్తుంది. ఇది మన ప్రజా సంఘాలు చెప్పే ప్రత్యామ్నాయం. అందుకే మోడీ ప్రభుత్వానికి మనం చెప్పేది, పేద ప్రజలకు ఎక్కువ ఖర్చు పెట్టు బడ్జెట్ లో. ఎక్కడెక్కడ తక్కువ ఖర్చు పెట్టారు మన వాళ్ళు చాలా లెక్కలు చెప్తారు. గ్రామీణ ఉపాధి పథకం ఉంది, దానికి ఎంత కేటాయించారు? 86,000 కోట్లు కేటాయించారు. 86,000 కోట్లు ఏ మూలకు వస్తుంది? పోయిన సంవత్సరం కూడా అంతే అది దాదాపు. మరి ధరలు పెరిగినాయి. పట్టణాలకు కూడా ఉపాధి హామీ కావాలని అంటున్నాం మనం. ఇంకా గ్రామాల్లో చాలా మంది కార్డు లేని వాళ్ళు ఉన్నారు, ఉపాధి హామీ పథకంలో రోజులు తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కావాలంటే కనీసం 2 లక్షల కోట్లు కేటాయించాలి. 2 లక్షల కోట్లు కేటాయించకుండా కేవలం మళ్ళీ 86,000 కోట్లు కేటాయించారు గ్రామీణ ఉపాధి పథకానికి. ఇట్లాగే మిగతా అన్ని కూడా. అందుకే ఇవన్నీ పెంచాలనేది మనం చెప్తున్నాం. ఇవన్నీ పెంచాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి మరి? ఇంతకుముందు చెప్పాను కదా, ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టాలని మనం చెప్తున్నాం చాలా మార్గాలు, కానీ ఆదాయం ఎక్కడి నుంచి రావాలి అది కూడా చెప్తున్నాం మనం. అది మిగతా వాళ్ళు చెప్పండి, మనం చెప్పేది తేడా. మనం చెప్పే ఆదాయం వచ్చే మార్గం ఏంటంటే స్పష్టంగా సూటిగా చెప్పేది ఇందాక వీరయ్య గారు ప్రస్తావించాడు. ఈ దేశంలో 200 కంపెనీలు, శతకోటీశ్వరుల కంపెనీలు ఉన్నాయి. శతకోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళ ఆస్తులు లక్షల కోట్లకు ఉంది. మనం ఒక్కటే చిన్న మాట చెప్తున్నాం, ఇక్కడ ఆదాయం పన్ను ఉంది దేశంలో, మన దేశంలో, కానీ సంపద పన్ను లేదు. చాలా దేశాలు సంపద పన్ను ఉంది. సంపద ఉంటే వాడు పర్సంటేజ్ కట్టాలి. ఆ రకంగా చూసి 4% సంపద పన్ను వేయమని మనం డిమాండ్ చేస్తున్నాం. అంటే వాడు 100 రూపాయలు ఉంటే, 100 రూపాయలు సంపద ఉంటే 4 రూపాయలు ట్యాక్స్ అయ్యి. ఎవరికి? సంపద ఉన్న ప్రతివాడు కాదు. ఈ మాట చెప్పగానే మీ ఊళ్ళో పోయి రైతు ఇంటికి పోయి గట్టిగా బిల్డింగ్ ఉన్నవాడు చూసి సంపద పన్ను ఏమని చెప్తున్నారు మన వాళ్ళు అని అంటే వాడు మనం వ్యతిరేకిస్తుంటాడు, నా ఇంటి మీద పన్ను వేస్తారేమో అని. 200 మందికి మనం చెప్పేది, 200 మందికి ఒక్కొక్కడికి వందల కోట్ల ఆస్తులు ఉన్నాడు, లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాడు. ఈ 200 మందికి 4% చొప్పున పన్నేస్తే 100 లక్షల కోట్లు వస్తాయి. 100 లక్షల కోట్లు వస్తాయి గవర్నమెంట్ కి. ఎంత పనైనా చేయొచ్చు, ఎన్ని సబ్సిడీలైనా ఇవ్వచ్చు, ఎన్ని ఇళ్ళైనా కట్టొచ్చు, ఎన్ని వైద్యశాలైనా కట్టొచ్చు, ఎంతమంది పేదవాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వచ్చు, కొత్త ఫ్యాక్టరీలు పెట్టొచ్చు. ఇది మనం చెప్పేటువంటి పరిష్కారం. ఈ పరిష్కారం ఎంతగా ప్రజల్లోకి ఎక్కించగలిగితే, ఎంతగా ఉద్యమం ఉధృతంగా చేయగలిగితే అప్పుడు అంతగా ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది.